అనంతపురం జిల్లాలో NIA అధికారులు సోదాలు చేపట్టారు. రాయదుర్గం పట్టణానికి చెందిన కొంతమంది యువకులకి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇంటెలిజెన్స్ సమాచారం ఇవ్వడంతో పెద్ద ఎత్తున ఇవాళ ఉదయం తెల్లవారుజామున NIA అధికారులు రాయదుర్గం పట్టణం నాగులబావిలో ఉన్న రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. స్థానిక పోలీసులకు సమాచారం అందించి ఇవాళ తెల్లవారుజాము నుంచి కూడా రాయదుర్గం పట్టణంలో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. మరోవైపు అబ్దుల్ కుమారులకు ఇద్దరు కూడా బెంగళూరు నివాసం ఉంటున్నారు. గత కొంతకాలంగా అబ్దుల్ కుమారులు ఇద్దరు కూడా స్థానికంగా కనిపించకపోవడం, అలాగే బెంగళూరులో కూడా ఆచూకీ తెలియకపోవడంతో అనుమానాస్పద స్థితిలో ఉన్నారు. అయితే ఇదే నేపథ్యంలోనే అబ్దుల్ కుమార్లు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో అలాగే బెంగళూరులో కావచ్చు, ఇలాగే అనంతపురం జిల్లాలో కూడా NIA అధికారులు సోదాలు చేపట్టారు. గతంలో కూడా అనంతపురం జిల్లా పట్టణ కేంద్రంలో కూడా కొంతమంది రిటైర్డ్ స్కూల్ టీచర్స్ అలాగే హెడ్ మాస్టర్లకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అనంతపురం పట్టణంలో కూడా NIA అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో కొంతమంది అరెస్ట్ చేసి కూడా తీసుకెళ్లిన పరిస్థితి. అయితే ఈ రోజు తెల్లవారుజామున కూడా రాయదుర్గం పట్టణం నాగులబావిలో వీధిలో NIA అధికారులు సోదాలు చేపట్టడంతో ఒక్కసారిగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉగ్రవాదులతో సంబంధాలు ఏంటని కూడా జిల్లా ప్రజలు అయితే పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం NIA అధికారులు రాయదుర్గం పట్టణంలో పెద్ద ఎత్తున సోదాలు చేస్తున్నారు. మరోవైపు అబ్దుల్ నజీర్ కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అసలు మీ కుమారులు ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఏంటి అని కూడా NIA అధికారులు అబ్దుల్ని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే తన కుమారులు ఇప్పటి వరకు కూడా ఎక్కడున్నారో ఆచూకీ తెలియదని చెప్పేసి కూడా అబ్దుల్ చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలోనే పెద్ద ఎత్తున బెంగళూరులో వాళ్ళు ఉంటున్నప్పటికీ కూడా ఇంతవరకు ఎటువంటి కాంటాక్ట్లోకి రాకపోవడం, మరోవైపు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని తెలియడంతోనే పెద్ద ఎత్తున అధికారులు, NIA అధికారులు రాయదుర్గం పట్టణంలో సోదాలు చేశారు. అసలు రాయదుర్గం పట్టణంలో పాటు అనంతపురం జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కూడా NIA సోదాలు చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఈ ఇద్దరిని, అబ్దుల్ కుమార్లు ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకునేందుకు పెద్ద ఎత్తున పోలీసులు కూడా గాలిస్తున్నట్లు సమాచారం అందుతుంది.